మీరు ఎటువంటి మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందకుండా సిద్ధి అయిన మంత్రాన్ని ద్వారా ఈ రోజున మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరకు వచ్చే ఒక పవర్ఫుల్ గల ఒక శ్రీ సిద్ధి కుంజిక మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఆల్రెడీ యొక్క మంత్రం అనేది సిద్ధి అయిన తర్వాతే మీకు రావటం అనేది జరిగింది అన్నమాట. దీన్ని మీరు సపరేట్గా సిద్ధి పొందవలసిన అవసరం లేదు. ఈ యొక్క మంత్రం అనేది ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ప్రతిరోజు చదువుకోవచ్చును, డైలీ చదువుకోవచ్చు అన్నమాట. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి ఉన్నాయి. కానీ అది ఒక సాధన రూపంలో చేసే వాళ్ళకైతే నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. లేదు మేము రోజుకు ఒకసారి తొమ్మిది పది మేము రోజుకు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చదువుకుంటాం అనుకున్న వాళ్ళకి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేవు. అయితే ఈ యొక్క మంత్రం వలన మీకు వచ్చేది ప్రయోజనం ఏమిటంటే, ఈ యొక్క మంత్రాన్ని మీరు చదవటం వలన ఏం జరిగిద్ది అంటే, దీనికి ఇన్నిసార్లు ఇన్నిసార్లు అని ఏమి ఉండదు అన్నమాట. మీరు మీ ఇష్టం అన్నమాట. తొమ్మిది అయితే తొమ్మిది సార్లు చదువుకోవచ్చు, పదకొండు అయితే పదకొండు సార్లు చదువుకోవచ్చు, రెండు అయితే రెండు సార్లు, ఒకసారి అయితే ఒకసారి చదువుకోవచ్చు అన్నమాట. కంటిన్యూగా చదవటం వలన దీనివల్ల ప్రయోజనం ఏమి ఏమిటంటే, ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంటే దుష్ట శక్తులు కానీ లేకపోతే ఇంట్లో చీకు చికాకులు ఉంటాయి కదా, అటువంటివన్నీ పూర్తిగా బయటికి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది. ఇల్లు అనేది సుఖ సంతోషాలతో ఉండటం అనేది జరిగిద్ది. అదేవిధంగా ఒకవేళ వ్యాపారంలో లాస్లో నడుస్తున్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మంత్రాన్ని రోజుకొచ్చి మీ ఇష్టం మీ ఇష్టం చదువుకున్న దాన్ని బట్టి మీకు ఆ వ్యాపారం అనేది దినదిన అభివృద్ధి చెంది మీకు ప్రతిరోజు దానిలో లాభాలు అనేవి రావటం అనేది జరిగిద్ది అన్నమాట. అదేవిధంగా ఉద్యోగ పరంగా అయితే మీకు ప్రమోషన్ల కోసం కానీ లేకపోతే మీ జీతం పెరగటం కోసం కానీ దీన్ని మీ సంకల్పం చెప్పుకునే దాన్ని బట్టి ఈ యొక్క మంత్రం అనేది మీకు దాని యొక్క శక్తిని ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. అంటే ఒక మంత్రమే మీకు కుటుంబాన్ని మొత్తానికి, అంటే ఒక మంత్రం ద్వారా మీకు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మనం డైలీ చదవటం వలన మనకి తెలియని గ్రహపాట్లు ఏదైనా ఉన్నా సరే, లేకపోతే గ్రహ దోషాలు ఉన్నా సరే అవి శాంతించడం అనేది జరిగిద్ది. మన సాధారణంగా మనం ఏం చేస్తామంటే అవి శాంతించడం కోసం మన పేరు మీద మన నక్షత్ర బలం చూపించుకొని, పేరు బలాలు చూపించుకొని గుడులకి వెళ్ళి మనం పూజలు చేయించుకోవడం, గ్రహశాంతి చేయించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం అనేది జరుగుతుంటుంది. కానీ ఈ యొక్క మంత్రం ద్వారా మనం ఈ యొక్క మంత్రం మనం డైలీ చదవటం వలన ఏం జరిగిద్ది అంటే ఆటోమేటిక్ గ్రహాలు అనేవి శాంతిస్తాయి అన్నమాట. ఆ విధంగా ఆ యొక్క మంత్రం ఉన్న శక్తి అన్నమాట. అన్ని రకాలుగా మీకు దీనికి దానికి అనేది ఏముండదు. మీకు ఎట్లా కావాలంటే ఆ విధంగా ఈ యొక్క మంత్రాన్ని మనం సంకల్పం చెప్పుకొని చేసుకునే దాన్ని బట్టి మనం దీని నుండి మనం లాభాలు లాభాలు అనేవి పొందటం అనేది జరిగిద్ది అన్నమాట. అయితే ఈ యొక్క మంత్రం అనేది మనం గురువు ద్వారా తీసుకోవాలంటే గురువు ద్వారా తీసుకోవాల్సిన అవసరం లేదు. గురువును సంప్రదించి దీన్ని కనుక్కో గురువును సంప్రదించి కనుక్కోండి. ఏ విధంగా అంటే ఈ యొక్క శ్రీ సిద్ధి శ్రీ సిద్ధి కుంజిక మంత్రం యొక్క ప్రయోజనాలు ఏమిటి, దీన్ని మనం గురువు ద్వారా తీసుకోవాలా లేకపోతే ఆ విధంగా కనుక్కోండి, వాళ్ళే చెబుతారు. ఎందుకంటే ఇది ఒక గురుముఖంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ అది సిద్ధి అయి వచ్చిన మంత్రం కాబట్టి మనం దీన్ని ఒక సాధన రూపంలో చేయగలము అనుకున్న వాళ్ళైతేనేమో దీన్ని నలభై ఒక్క రోజులు చొప్పున మీరు డైలీ వచ్చేసి మీరు ఒక పదకొండు అని ఇరవై ఒక్క ఇరవై ఒక్క ఇరవై ఒక్క సార్లు అని ఈ యొక్క మంత్రం అనేది డైలీ చదువుకోవాల్సి ఉంటుంది. లేదు మేము మామూలుగానే ఇంట్లో ఏ విధంగా చేసుకుంటాం ఆ విధంగా మేము చేసుకుంటున్నాం అనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని రోజుకు ఒకసారి కానీ రెండు సార్లు కానీ చదువుకొని కంటిన్యూగా మీరు మీ పని మీరు చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా చేసుకోవటం వల్ల మరి ఏదైనా నియమనిష్టలు ఏమైనా చేయాలంటే సాధన రూపంలో చేసే పని అయితే నియమనిష్టలు అనేవి ఉంటాయి. మామూలుగా విడిగా చేసే పని అయితే నియమనిష్టలు అనేవి ఉండవన్నమాట. ఏ మంత్రాన్ని సరే ఒక సాధన సాధన రూపంగా మనం తీసుకున్నామంటే ఇన్ని రోజులు ఈ యొక్క మంత్రాన్ని సాధన చేయాలనుకున్నాం తీసుకున్నామంటే దానికి బ్రహ్మచర్యం అనేది కంపల్సరీ పాటించాలి. అదే మనకి ఏమీ లేకుండా మామూలు కంటిన్యూగా రెండు సార్లు మూడు సార్లు చదువుకుంటూ వెళ్తే దానికి ఎటువంటి నియమ సాధన అనేది అవసరం ఉండదు అన్నమాట. ఈ దీన్ని సాధన రూపంలో చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నలభై ఒక్క రోజు కంటిన్యూగా దీని యొక్క సాధన చేయ సాధన చేయవలసి ఉంటుంది. దీన్ని మీ ఇంట్లో ఎక్కడైనా సరే మీకు ప్రశాంతంగా ఉన్న రూమ్లో కూర్చొని చేసుకోవచ్చు అనమాట. అయితే దీన్ని చేసే ముందుగా మీరు ఎవరైనా అంటే ఏది సాధన రూపంలో చేసే వాళ్ళకి చెబుతున్నమాట. ముందుగా వాళ్ళు ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామం చేయాలని తెలుసుగా, గాలి పీలవటం గాలి వదలటం ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత దీనికి మీ ఇష్టమైన ముద్ర అనేది మీరు వేసుకోవచ్చు అనమాట. ఆ ముద్ర ద్వారా మీరు సాధనలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాలు టైం పెట్టుకొని మీరు ఇన్ని కాకుండా పదిహేను నిమిషాలు టైం పెట్టుకొని మీరు సాధన అనేది చేసుకోవచ్చు. నలభై ఒక్క రోజులు యొక్క మంత్రాన్ని చేసుకున్న తర్వాత మీకు ఆ నలభై ఒక్క రోజుల తర్వాత దీని రిజల్ట్ అనేది మీకు క్రమేణా క్రమేణా మీ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ దేంట్లోనైనా సరే ఆర్థిక మెరుగులు అనేవి కనపడి మీలో మీకు తెలియని ఒక శక్తి అని ఒక ఊర్జ ఒక శక్తి ఊర్జ అనేది మీకు కనపడింది అన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురిలో మీకు జన ఆకర్షణ, అదేవిధంగా ధన ఆకర్షణ అనేవి మీ వైపు పరుగులు ఎత్తుకుంటూ రావడం అనేది జరిగిద్ది. మీకు అన్ని వేళల యొక్క రక్షణగా ఉండిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం ఒక మంత్రమే మీకు అన్ని రకాలుగా ఉపయోగపడిద్ది. పదిహేను నిమిషాలు టైం పెట్టుకొని ఒకవేళ దీన్ని మీరు ఉద్యోగం కోసం చేస్తున్న వాళ్ళైతేనేమో తూర్పు దిశగా చేయాలి. ఉద్యోగం కోసం సాధన చేసే వాళ్ళైతే తూర్పు మీ ముఖం అనేది తూర్పు దిశగా ఉండాలి. తూర్పు దిశగా కూర్చొని కింద ఆసనానికి ఏదైనా చాప కానీ లేకపోతే దర్పతో ఉన్న దర్పతో ఉన్న చాప కానీ లేదా వేసుకొని పసుపు వస్త్రాలు అంటే పసుపు వస్త్రాలు కట్టుకొని చేసుకోండి. లే అదే అదేవిధంగా ఒకవేళ వ్యాపారం కోసం చేసే వాళ్ళైతేనేమో పడమర వైపు మీ ముఖం ఉండాలి. అటు కూర్చొని మీరు మీరు ఒక రుద్రాక్ష మాల తీసుకొని మీకు ఎటువంటి ఫోటోలు గిట్టేలు కింద ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఊరికి కింద కూర్చొని మీరు ఆయా ఆ యొక్క మంత్రాన్ని మీ మనసులో తలుసుకొని సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క వ్యాపారానికి సంబంధించిన వాళ్ళు మీరు ఈ యొక్క మంత్రాన్ని ఒక పది నిమిషాలు జపం చేసుకోవచ్చును. ధనం కోసం చేసే వాళ్ళైతే ఉత్తరం ఉత్తర దిశగా కూర్చొని మీ ముఖం అనేది ఉత్తరం దిక్కు వైపుగా ఉండాలి. మీరు పదిహేను నిమిషాలు ఒక రుద్రాక్ష మాల తీసుకొని మీరు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఒక కంటిన్యూ ఇన్ని ఇన్ని అని ఏం లేదు, ఒక పది నిమిషాలు మీరు జపం చేసుకోవచ్చు అనమాట. రియల్ ఎస్టేట్లో పనిచేస్తారు కదా, బిల్డింగ్ వర్కర్స్ ఇటువంటి వాళ్ళు అయితేనేమో దక్షిణం దక్షిణ వైపు ముఖం పెట్టేసి ఈ యొక్క సాధన అనేది చేసుకోవాల్సింది. ఈ విధంగా మీరు కంటిన్యూగా ఒక నలభై ఒక్క రోజులు చేసుకున్నారంటే మీకు మీరు దేంట్లో అయితే ఆల్రెడీ ఉన్నారో, ఏ అంటే ఏ బిజినెస్లో అయితే ఆల్రెడీ ఉండి మీరు చేస్తున్నారో ఆ బిజినెస్ అనేది మీకు నలభై ఒక్క రోజుల తర్వాత మీ సాధన అయిపోయిన తర్వాత మీకు క్రమేణా క్రమేణా అభివృద్ధి చెంది మీరు దాంట్లో ఒక మంచి స్థాయిలో ఉంటారు. రకరకాల పద్ధతులు మీకు అష్టైశ్వర్యాలు అనేవి కలిసి రావడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఆ నలభై ఒక్క రోజులు కంపల్సరీ బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం అనేది తెలుసు కదా, స్త్రీకి దూరంగా ఉండాలి, మందు మాంసం ఇవన్నీ దూరంగా ఉండాలి. మీకు సంబంధించిన ప్రాబ్లాన్ని బట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు కంటిన్యూ చదువుకోవచ్చును. పదకొండు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, రెండు సార్లు, మూడు సార్లు కానీ. దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్లు అయితే ఉండవు. ఆల్రెడీ సిద్ధి అయిన మంత్రం అన్నమాట ఇది. శ్రీ సిద్ధి కుంజిక మంత్రం అంటారు. చాలా శక్తిమైన మంత్రం. నాకు తెలిసిన ప్రకారం అయితే నేను చెప్పాను. మీకు ఇంకా దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకున్న తర్వాత దీని గురించి మీరు సాధనలు అనేవి చేసుకోండి. అయితే ఎటువంటి ఎఫెక్ట్ లేని మంత్రం, మీకు ఎటువంటి ఇబ్బంది లేని మంత్రం అంట. మీకున్న మీకున్న సమస్యను బట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకున్నట్లయితే మీకు అనుకూలత అనేది ఫలించిద్ది అన్నమాట. అయితే అయితే మంత్రం వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. మంత్రాన్ని అక్కడి నుంచి మీరు చూసుకొని మంత్రాన్ని మీరు చదువుకోవచ్చు అన్నమాట.